స్మార్ట్ రింగులలో మన ఆరోగ్యం. స్మార్ట్ రింగులు వచ్చేసాయి. ఆరోగ్యాన్ని, ఫిట్నెస్ను స్మార్ట్గా తెలుసుకోవడానికి వాడే స్మార్ట్ బ్యాండ్లు, స్మార్ట్ వాచీలకు పోటీగా స్మార్ట్ రింగ్స్ వచ్చాయన్నమాట. ఇంతకుముందు స్మార్ట్ బ్యాండ్లు ఉండేవి, ఇప్పుడు స్మార్ట్ వాచీలు వచ్చాయి కదా, ఇప్పుడు దానికి పోటీగా స్మార్ట్ రింగ్ వచ్చాయన్నమాట. చిన్నదే కానీ వేరియబుల్స్ రంగంలో ఇవి కొత్త ట్రెండ్ సృష్టిస్తున్నాయి. వినియోగంలో ఎక్కువ సౌలభ్యము, 24x7 ధరించే వెలుసుబాటు, అధిక బ్యాటరీ సామర్థ్యం, తేలిగ్గా స్టైలిష్ లుక్తో ఉండడం, ట్రెండింగ్గా ఉండడం, వీటికి ఉండడం వంటివి రింగ్స్ కలిసి వచ్చే అంశాలు అన్నమాట. అంటే ఇటు బ్యాటరీ సామర్థ్యం ఎక్కువగా తేలిగ్గా ఉంటుంది, స్టైలిష్ లుక్లో ఉంటుంది అనమాట. 24x7 ధరించే వెలుసుబాటు కూడా ఉంటుంది. నిద్ర తీరును తెలుసుకోవాలంటే స్మార్ట్ వాచీల కంటే ఈ రింగ్సే ఉత్తమం. ఇలాంటి ఎన్నో అనుకూల అంశాలు ఉన్నాయి కాబట్టి చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ స్మార్ట్ ఉంగరాన్ని ఎంచక్కా తొడిగేస్తున్నారు. ఇప్పుడు ఈ స్మార్ట్ రింగుల గురించి పూర్తిగా తెలుస్తుంది. స్మార్ట్ రింగ్లో రకరకాల హృదయ సెన్సార్లు ఉంటాయన్నమాట. స్మార్ట్ రింగ్లోని రకరకాల సెన్సార్లు ఉంటాయన్నమాట. చర్మం కింద ఉన్న రక్తంలోని ప్రవహిస్తున్న హృదయ స్పందన వేగాన్ని తెలుసుకునే ఫోటోప్లెథిస్మోగ్రఫీ అనమాట, PPG సెన్సార్లు కూడా ఉన్నాయి. అంటే ఫోటో ప్లిందోస్కోపిగ్రఫీ అని అంటే PPG అంటారు. ఈ సెన్సార్లు ఉంటాయన్నమాట. ఇవి ఏంటంటే రక్తంలో ప్రవహిస్తున్న హృదయ స్పందన వేగాన్ని తెలుసుకుంటాయన్నమాట. అలాగే ఉష్ణోగ్రతను కొలిచే టెంపరేచర్ చెకర్, అంటే ఉష్ణోగ్రతను కొలిచే టెంపరేచర్ చెకర్ కూడా ఈ ఇంట్లో ఉంటాయి. నడక, పరుగు, సైకిలింగు, నిద్రలో కదలికలు, నిద్రాభంగాన్ని కొలిచే మినీ మోషన్ సెన్సార్లు అంటే యాక్సిలేటర్లు, రక్తంలో ఆక్సిజన్ మోతాదును కొలిచే SpO2 సెన్సార్లు కూడా ఉంటాయి. సేకరించిన సమాచారం ఇందులో బ్లూటూత్ సాయంతో యూజర్ స్మార్ట్ ఫోన్లోని యాపిల్లో నిక్షిప్తం అవుతుందన్నమాట. యాప్ని తెరిచి ఆ సమాచారం మనం తెలుసుకోవచ్చు. అంటే ఈ సెన్సర్లు ఉన్నాయి కదా, PPG సెన్సర్లు, ఉష్ణోగ్రత కొలిచిన టెంపరేచర్ చెకప్లు, అలాగే నిద్రాభంగాన్ని కొలిచే మోషన్ యాక్సిలేటర్లు, రక్తంలో ఆక్సిజన్ మోతాదును కొలిచే SPO సెన్సర్లు, ఇలాంటి అన్ని సెన్సర్లు ఆ స్మార్ట్ రింగ్కి ఉంటాయన్నమాట. అవి ఈ మొత్తం సమాచారాన్ని స్మార్ట్ ఫోన్లోని యాప్లో నిక్షిప్తం చేస్తుంది. ఆ యాప్ని తెరిచి మన సమాచారం తెలుసుకుందన్నమాట. స్మార్ట్ రింగ్ ధరించిన వారు ఉదయం ఎప్పుడు నిద్రలేస్తున్నారు, రాత్రి నిద్రను ఆపుకుంటున్నారా, వారి నిద్ర నాణ్యత ఉందా అన్న అంశాలతో పాటు నిద్రకు భంగంకు సంబంధించిన సమస్యలు ఏమైనా ఉన్నాయని కూడా తెలుసుకుంటుంటారు. అలాగే స్లీప్ అమ్నీషియా సమస్యను కూడా తెలుసుకుని మెదడుకు ఆక్సిజన్ అందనప్పుడు ఆ విషయాన్ని తెలియజేయడం, ముప్పు గురించి హెచ్చరిక పంపడం, తద్వారా ప్రాణాలు రక్షించడం కూడా చేస్తుంటుంది అన్నమాట స్మార్ట్ రింగ్స్.
గుండె యొక్క స్పందన వేగాన్ని, వైవిధ్యాన్ని బట్టి ఒక వ్యక్తి తీవ్రమైన ఒత్తిడి గురవుతున్నాడా, ఆ ఒత్తిడి ప్రభావం అతని గుండె మీద ప్రతికూలంగా పడుతుందా అన్న అంశాన్ని కూడా తెలుసుకుంటుంది. దేహ ఉష్ణోగ్రతలు, శ్వాస వేగం వీటన్నిటిని ఆధారంగా ఒక వ్యక్తికి జ్వరం ఉందా అన్న అంశాన్ని కూడా గుర్తించవచ్చు. ఉదాహరణకు ఇటీవల COVID-19 సర్వేరం చేసినప్పుడు ఈ తరహా రింగ్స్ చాలామందిని హెచ్చరిస్తూ అప్రమత్తం చేశారన్నమాట. అలా మహిళల శరీర ఉష్ణోగ్రత, ఇతరత్ర సమాచారంతో పాటు అండం ఎప్పుడు విడుదలైంది, భాగస్వామితో ఎప్పుడు కలిస్తే గర్భధారణ జరుగుతుంది, గర్భధారణ వద్దనుకుంటే ఏ సమయంలో కలవకూడదు లాంటి సమాచారం రెడీగా దొరుకుతుందన్నమాట ఇందులోనే. అలాగే రిమోట్ మానిటరింగ్ కూడా చేస్తుంది. గుండె జబ్బులు లేదా ఊపిరితిత్తుల సమస్యలకు వృద్ధులకు సర్కిల్ ప్లస్ లాంటి స్మార్ట్ రింగ్స్ ఎప్పటికప్పుడు డాక్టర్ సమాచారం తెలియజేస్తుంటాయి. తద్వారా అవసరమైన ఆరోగ్య సలహాలు, సూచనలు లేదా ప్రిస్క్రిప్షన్, వైద్యులు మార్పులు చేర్పులు కూడా చేస్తున్నారు అన్నమాట. ఈ స్మార్ట్ రింగ్స్ చిన్నగా ఉంగరంలా ఉంటాయి అన్నమాట. బ్యాటరీ పవర్ కూడా 4 నుంచి 7 రోజులు ఉంటుంది. స్క్రీన్ ఉండదు, కానీ మొబైల్ కావాలి. ఫిట్నెస్ ట్రాకింగ్ బాగానే ఉంటుంది. సింపుల్గా చిన్నగా ఉంటుంది. కానీ స్మార్ట్ వాచ్ పెద్దగా ఉంటాయి. గ్రాఫ్లు, మ్యాపులతో బాగా కనిపిస్తుంది. కానీ GPS ఉండదు అనమాట స్మార్ట్ వాచెస్కి. స్క్రీన్ పెద్దగా ఉంటుంది. బ్యాటరీ కేవలం 1-2 రోజులు స్మార్ట్ వాచ్లకు ఉంటుంది. కానీ స్మార్ట్ రింగ్స్కి 4 నుంచి 7 రోజులు ఉంటాయి అన్నమాట. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.